మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు బెర్లిన్ టూర్లో ఉన్నారు ఒక ఫైవ్ డేస్. ఆయన ఏం చేశారంటే నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ, భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, వ్యవస్థలన్నింటినీ బీజేపీ తన తొత్తుల్లాగా వాడుకుంటుంది, టూల్స్ ఈడీ కానీ సిబిఐ కానీ ఇంకోటి దాని కానీ టూల్స్ లాగా వాడుతుంది. ఈ వ్యవస్థలన్నింటినీ అసలు ఏర్పాటు చేసింది కాంగ్రెస్, కానీ కాంగ్రెస్ ఎప్పుడు వాటిని మా పార్టీ సొత్తులాగా ఫీల్ అవ్వాల, కానీ వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఓట్ చోరీ జరుగుతూ ఉంది, but we can deal with it అంటూ మాట్లాడారు. దీని మీద ఇక్కడ బీజేపీ వాళ్ళు యథావిధిగానే అసలు రాహుల్ గాంధీకి బుద్ధి లేదు, విదేశాల్లో మన దేశం పరువు తీస్తున్నారంటూ. పరువు తీయటానికి ఆయన చేసిన ఆరోపణలు నిజమైతే పరువు తీసినట్టు, లేకపోయినా కూడా పరువు తీసినట్టు ఎలా చెప్తారు? దట్టు జనం కూడా దాన్ని పట్టించుకోవట్లేదు అనేది ఒకవేళ మనం ఓటర్ ఫలితాలను కనుక నమ్మితే జనం కూడా పట్టించుకోవట్లేదు అనేది సుస్పష్టంగా అర్థమవుతుంది కదా. మరి ఇలాంటి సందర్భంలో అయినా రాహుల్ గాంధీ గారు కూడా కొద్దిగా బ్యాలెన్స్డ్ ఉండాలని, లేకపోతే బెర్లిన్లో వెళ్ళు, బాంబేలో మాట్లాడేసింది బెర్లిన్లో మాట్లాడితే ఏమొస్తుంది, యూరప్ దేశాల్లో మాట్లాడితే ఏమొస్తుంది? ఏదైనా ఉంటే ఇండియాలో మాట్లాడుకోవాలి, ఇండియాలో చెప్పాలి, బాబు ఇలా మీ ఓట్లు చోరీ చేస్తున్నారు, లేదు ఎక్కువ ఎక్స్ట్రా ఓట్లు యాడ్ చేసి గెలుస్తుంది బీజేపీ, వాస్తవానికి ఇది గెలుపు కాదు అని చెప్పగలిగి ఉండాలి. అవన్నీ మానేసి మనం వేరే దేశాల్లో మాట్లాడటం కరెక్టా? ఇది కరెక్టా కాదా అనేది విజయాలని బేస్ చేసుకొని చెప్తే, అంటే ఎన్నికల ఫలితాలను బట్టి కరెక్ట్ కాదంటాం. లేదు అతను ఇంటా బయట రెండు చోట్ల పోరాడుతున్నాడు, తనను తాను ఒక ప్రపంచ స్థాయి నేతగా ఆవిష్కరించుకునే క్రమంలో ఇలా అన్ని దేశాలు తిరుగుతున్నాడు అంటారా? ఫైన్. అది కూడా రేపు ఆయన ఒక ముఖ్యమైన పదవి చేపట్టేంతవరకు ఈ ఆరోపణలు కొనసాగుతాయి ఆయన మీద. ఆయన చేసే ఆరోపణలో బలం ఉంటుందా లేదా అనేది ఆయన చేసిన యాత్రతో, భారత్ జోడో యాత్రతో పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు ఆయన యాత్రకి వచ్చినటువంటి రిజల్ట్ కింద అనుకోవచ్చు. లేకపోతే బీజేపీకి అబ్సల్యూట్ మెజారిటీ వచ్చి ఉండేది కదా, అది రాలేదుగా. సొంతంగానే రాలేదంటే దాని అర్థం ఏంటి? సంథింగ్ ఏదో చేయగలిగారనే కదా. మరి ఆ సంథింగ్ని మిగతా రాష్ట్రాలకు కూడా పాకించాలి. పాకించాలంటే ఉండాలి, స్టఫ్ ఉండాలి. అది ఆయనలో ఉందా అంటే సెషన్స్ జరుగుతున్నప్పుడు మధ్యలో ఎందుకు వెళ్ళాలి జర్మనీకి, ఒక నాలుగు రోజులు ఆగొచ్చుగా. ఇవన్నీ జనరల్గా వచ్చే ప్రశ్నలు. వీటికి కాలం సమాధానం చెప్తుందా? రాహుల్ గాంధీనే విజయాలతో సమాధానం చెప్తాడా అంటే, ఇప్పుడు ఎన్నికలు కూడా లేవు, ఓటు చోరీ గురించి మాట్లాడుతుంటే అనుకోవచ్చు. బట్ సంథింగ్ ఏదో ఒక బ్లాస్ట్ వచ్చేంత వరకు ఎన్నికల పరంగా ఈ ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి, ఆరోపణలు జరుగుతూనే ఉంటాయి. జేపీ నడ్డా గారు కామెంట్ చేశారు రాహుల్ గాంధీ గారిని, ఈయన దేశం పరువు తీస్తున్నాడని. నిజంగానే దేశం పరువు తీస్తున్నారా అంటే చెప్పలేని పరిస్థితి. ఇది విషయము ప్రస్తుతానికి. రాహుల్ గాంధీ గారు బెర్లిన్లో అయితే పెద్ద పెద్ద వాళ్ళనే కలుస్తున్నారు. ఏం జరుగుతుందనేది చూద్దాం.